Hi friends, welcome back to our channel INB jobs info. Friends, రైల్వేలో ఉద్యోగాల భర్తీ కోసం ప్రతి సంవత్సరం నోటిఫికేషన్స్ విడుదల చేస్తామని చెప్పిన రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు దాని ప్రకారమే నోటిఫికేషన్స్ విడుదల చేస్తుంది. ఈ సంవత్సరం మరో రెండు నోటిఫికేషన్స్ అనేవి విడుదల కాబోతున్నాయి. వీటి ద్వారా 8,875 ఉద్యోగాలను భర్తీ చేయడం జరుగుతుంది. ఈ పోస్టులకు సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఏ ఏ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల కాబోతుంది అనే డీటెయిల్స్ అయితే మీరు తెలుసుకోండి. అలాగే ఈ ఉద్యోగాలకు తప్పనిసరిగా మీరు ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు చెప్పిన విధంగానే నోటిఫికేషన్స్ ఇచ్చింది, ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తుంది, మళ్ళీ నోటిఫికేషన్స్ అనేది ఇస్తూనే ఉంది. కాబట్టి తప్పనిసరిగా ప్రిపేర్ అవ్వండి. All the best. Vacancies list అయితే మీకు ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఈ పీడిఎఫ్ అనేది మన Telegram ఛానల్లో నేను పోస్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు మన టెలిగ్రామ్లో ఇంతవరకు కూడా జాయిన్ కాకపోతే Telegram channel link డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. క్లిక్ చేసి వెంటనే జాయిన్ అయ్యి ఈ పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి విడుదలవుతున్న ఈ ఉద్యోగాలకి ప్రిపేర్ అవుతున్నట్లయితే తప్పనిసరిగా బాగా ప్రిపేర్ అవ్వండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే Government of India, Ministry of Railways, railway board నుంచి ఒక ఇంటర్నల్ లెటర్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇది ఎప్పుడు అంటే సెప్టెంబర్ 23వ తేదీన రిలీజ్ చేశారు. దీని ప్రకారం చూసుకున్నట్లయితే రైల్వేలో నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్ అంటే ఎన్టీపీసీ పోస్టులను పిలుస్తాం కదా, ఆ పోస్టులను 2025లో భర్తీ చేసేందుకు అప్రూవల్ ఇస్తూ ఇక్కడ ఇంటర్నల్ రిలీజ్ లెటర్ అయితే రిలీజ్ చేశారు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇది. మీరు ఈ ఎన్టీపీసీ జాబ్స్కి ప్రిపేర్ అవ్వాలి అనుకున్నట్లయితే మన యొక్క యాప్లో కేవలం 499 రూపాయలకే కంప్లీట్ సిలబస్ని కవర్ చేస్తూ సీనియర్ ఫ్యాకల్టీతో ఆన్లైన్ క్లాసెస్ కోర్స్ అవైలబుల్గా ఉంది. ఒకసారి అందులో ఉన్న డెమో క్లాసెస్ చూసి మీరు నచ్చితేనే కోర్స్ తీసుకోవచ్చు. చాలామంది కోర్స్ తీసుకున్నారు, క్లాసెస్ చాలా బాగున్నాయని చెప్పారు. మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. అందులో కోర్సులో ఉన్నటువంటి క్లాసెస్ యొక్క కంటెంట్ అంతా కూడా మీరు ఒకసారి చెక్ చేసుకొని కోర్స్ తీసుకోండి. మరి ఇప్పుడు మనకి 8,875 పోస్టులను ఈ ఎన్టీపీసీ కేటగిరీలో భర్తీ చేసేందుకు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి అఫీషియల్గా మనకి ఒక లెటర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇది వెబ్సైట్లో ఉండదు, ఎందుకంటే ఇది ఇంటర్నల్ లెటర్ కాబట్టి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇందులో నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్ అంటే ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ లెవెల్లో 5,817 పోస్టులను భర్తీ చేసేందుకు అనుమతి అయితే లభించింది. అలాగే అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్లో 3,058 పోస్టులను భర్తీ చేసేందుకు అప్రూవల్ అయితే ఇచ్చారు. ఈ ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్లో ఏ పోస్టులు భర్తీ చేయబోతున్నారు అనే డీటెయిల్స్ చూస్తే స్టేషన్ మాస్టర్ పోస్టులు అనేవి 615, గూడ్స్ ట్రైన్ మేనేజర్ 3,423 పోస్టులు, ట్రాఫిక్ అసిస్టెంట్ 59, అలాగే chief commercial cum ticket supervisor పోస్టులు 161, junior accounts assistant cum typist 921 పోస్టులు, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ ఉద్యోగాలు అనేవి 638 పోస్టులను భర్తీ చేసేందుకు అనుమతి అయితే ఇచ్చారు. టోటల్గా 5817 ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ పోస్టులు ఇవి. ఇక అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులు మనం చూసుకున్నట్లయితే ఇవి 3058 పోస్టులు ఉన్నాయి. ఇందులో ట్రైన్స్ క్లర్క్ పోస్టులు 77, కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ 2424, అలాగే అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ 394, junior clerk cum typist 163 పోస్టులు ఉన్నాయి. ఇవి 3058 పోస్టులు. ఈ ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ ఉద్యోగాలకు 10+2 క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. ఎవరికైనా క్వాలిఫికేషన్స్ తెలియకపోతే చెప్తున్నాను. ఇక్కడ ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ జాబ్స్కి డిగ్రీ క్వాలిఫికేషన్ అంటే గ్రాడ్యుయేషన్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ అయితే పెట్టుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచే మీరు ప్రిపేర్ అవ్వండి. ఆల్రెడీ మీరు ఎన్టీపీసీ లేదా గ్రూప్ డి లేదా ఇతర జాబ్స్కి అప్లికేషన్ పెట్టుకొని ఒకసారి ఎగ్జామ్ రాసి ఉంటారు. మళ్ళీ ప్రయత్నం చేయాలంటే ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా మనకి ఎవ్రీ ఇయర్ ఈ నోటిఫికేషన్స్ వస్తాయి కాబట్టి ఏదో ఒక నోటిఫికేషన్లో మీరు జాబ్ అనేది కొట్టడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే మనకి జోన్ వైజ్ వేకెన్సీస్ కూడా ఇందులో ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ అయితే మీరు చూడొచ్చు, జోన్ వైజ్ వేకెన్సీస్ అనేవి ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ మరియు అండర్ గ్రాడ్యుయేట్ వేకెన్సీస్ లిస్ట్ కూడా ఇదే లిస్ట్లో ఇచ్చారు. మీకు నేను డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ఉపయోగించి మన Telegram ఛానల్లో జాయిన్ అయ్యి ఈ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోండి. All the best. Thank you for watching.